వేదిక మీద తాళి వేడుకలు మొదలయ్యాయి. రవి శృతికి తాళి కట్టాడు. అదే సమయంలో మనోజ్ రోహిణికి తాళి వేశాడు. ఈ సన్నివేశంలో ఇద్దరు తమ భార్యలతో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించే సందర్భం ఎంతో హృదయానికి అతుక్కునేలా సాగింది. కుటుంబ సభ్యులంతా ఆనందంగా ఉన్నా కొందరిలో మాత్రం మసక భావాలు నాటుకుపోయాయి. అక్షింతలు వేసే సమయంలో ప్రభావతి తన కోపాన్ని దాచుకోలేక రోహిణిని గట్టిగా చూస్తూ తన అసంతృప్తిని చూపించింది. ఆమె ముఖంలో కనిపించిన ఆ తడబాటు రోహిణిపై ఆమెకి ఇంకా కోపం తగ్గలేదనే విషయాన్ని స్పష్టం చేసింది. అక్కడే ఉన్న వాళ్ళందరికీ ఆ మాటల మధ్య ఉద్రిక్తత స్పష్టంగా అనిపించింది. ఇతర పక్క బాలు తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. పార్లల్ అమ్మ ఫ్రాడ్ అనే వాస్తవాన్ని బాలు వెలుగులోకి తెచ్చాడు. తానెందుకు మలేషియాలోకి వెళ్ళాడో వివరంగా చెప్తాడు. అతని నిజాయితీ చూసి మీనాకాంతం ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. బాలు తన తప్పులు ఒప్పుకుంటూ కుటుంబాన్ని మళ్ళీ దగ్గరవడం అందరినీ హర్షించేట్టు చేసింది. మలేషియా కథ ఇక ముగిసింది. ఆ లైన్ క్లైమాక్స్ చేయడంతో ఇప్పుడు మొత్తం ఫోకస్ తాళి వేడుక మీదే. గతంలో ఉన్న సందేహాలు చీకట్లు తొలగిపోతాయన్న భావన ప్రేక్షకుల మనసులో కనిపిస్తుంది. ఎపిసోడ్ చివర్లో రవి తల్లి రోహిణితో మాట్లాడుతున్నప్పుడు తాను ఆమెను అర్థం చేసుకున్నట్లు చెప్పడం, ఆమె మనసు కొంచెం మెత్తబడిందని చూపించడం మనకి కథ మరో మలుపు తిరగబోతుందన్న సంకేతం. ఇలా ఎపిసోడ్ ముగిసింది. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.